నమస్కారం, తెలుగు గంగా న్యూస్కి స్వాగతం. మండల పరిధిలోని మాధవరం గ్రామం పాత సైకంవారిపల్లె తాగునీటి కోసం వ్యవసాయ బోర్ల వద్దకు పోయి తెచ్చుకుంటున్నారని సిపిఐ లిబరేషన్ అన్నమయ్య జిల్లా కార్యదర్శి మావులూరి విశ్వనాథ అన్నారు. ఆదివారం పాత సైకంవారిపల్లెలో ఉన్న నీటి సమస్యను ఆయన అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్కీం బోరు చెడిపోయి ఎనిమిది నెలలు కావస్తున్న గ్రామ సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి నీటి సమస్య పట్టించుకోకుండా కోడిగుడ్లు మీద ఈకలు పీకుతున్నారని ఆయన విమర్శించారు. మాధవరం గ్రామ పంచాయతీలో ఇలాంటి నీటి సమస్య తీవ్రంగా ఉందన్నారు. అధికారులు గ్రామ సర్పంచ్కి ఇవి కనపడలేదా అన్నారు. ఓట్ల కోసం ఉన్న శ్రద్ధ గ్రామ ప్రజల సమస్యల్ని పట్టించుకోవడం లేదని ఆయన అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి స్కీమ్ బోరును రిపేరు చేయించి తాగునీటి సమస్య పరిష్కారం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో సిపిఐ లిబరేషన్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మణికంఠ, నడిపి రెడ్డయ్య, ప్రజలు పాల్గొన్నారు.
సమస్య వెంటనే పరిష్కారం చేయాలి. తాగునీటి సమస్య వెంటనే పరిష్కారం చేయాలి. తాగునీటి సమస్యను పరిష్కారం చేయాలి. తాగునీటి సమస్యను డౌన్ డౌన్ అధికారులు, డౌన్ డౌన్ అధికారులు పరిష్కారం చేయాలి. తాగునీటి సమస్యను పరిష్కారం చేయాలి. తాగునీటి సమస్యను పరిష్కారం చేయాలి. తాగునీటి సమస్యను పరిష్కారం చేయాలి. తాగునీటి సమస్యను తాగునీటి సమస్యను తాగునీటి సమస్యను తాగునీటి సమస్యను డౌన్ డౌన్ అధికారులు, డౌన్ డౌన్ అధికారులు, down down panchayat secretary, down down panchayat secretary, down down గ్రామ సర్పంచ్, డౌన్ డౌన్ గ్రామ సర్పంచ్. గ్రామ అధికారులపైన చర్యలు తీసుకోవాలి. తాగునీటి సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. తాగునీటి సమస్య వెంటనే పరిష్కారం చేయాలి.